Jammu Kashmir అనేది ఇప్పటికీ ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసిన తర్వాత కూడా సున్నితమైన ప్రాంతంగానే పరిగణించాలి. అక్కడ ఇంకా బ్రెయిన్ వాష్ చేయబడినటువంటి యువత, అంటే టెర్రరిస్టుల ద్వారా, టెర్రరిస్టు సంస్థల ద్వారా చాలామంది ఉన్నారు. స్లీపర్ సెల్స్ అలాగే ఉన్నాయి. అలాగే ఉగ్రవాద సానుభూతి పరులు, ఉగ్రవాదులు కూడా తిష్టవేసి కూర్చొని ఉన్నారు. పూర్తిగా ఎరాడికేట్ అవ్వలేదు అక్కడ టెర్రరిజం. ఈ సందర్భంగా ఎప్పటికప్పుడు ఆపరేషన్స్ చేయటం, ఇంటెలిజెన్స్ పర్ఫెక్ట్గా అక్కడ పనిచేస్తూ ఉండటం, ఉన్న సమాచారం మేరకు దాడులు చేయటం, పోరాటాలు చేయటం జరుగుతూ ఉంది. మన ఆర్మీ జవాన్లు కూడా ఎంతోమంది ఈ ప్రాసెస్లో ప్రాణాలను కోల్పోతున్న పరిస్థితి. అయితే తాజాగా మరొక వార్త, నిషేధిత ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబాతో అంటే ఎల్ఈటీతో సంబంధాలు ఉన్నాయన్న ఆరోపణలపై జమ్మూ కాశ్మీర్లోని బారాముల్లాలో ముగ్గురు వ్యక్తుల్ని అరెస్టు చేశారు అక్కడ పోలీసులు. వారి వద్ద నుంచి మూడు గ్రెనేడ్లు కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇక పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఎల్ఈటీకి చెందినటువంటి ఓవైజ్ అహ్మద్ వాజా, బాసిత్ ఫయాజ్ కలు, ఫహీం అహ్మద్ మీర్ అనే ఈ ముగ్గురు వ్యక్తులు ఉగ్రవాదులకు సాయం చేస్తూ వారికి మన భద్రతా దళాల యొక్క కదలికల సమాచారాన్ని అందిస్తూ ఉన్నారట. దీంతో ఇంటెలిజెన్స్ సమాచారం మేరకు వారిని ఇవాళ అదుపులోకి తీసుకున్నారు. వీరు భారతదేశ సార్వభౌమత్వానికి, సమగ్రతకు ముప్పుగా పరిణమించే అవకాశం ఉందని తెలిపారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని బారాముల్లాలో శాంతి భద్రతలకు భంగం కలిగించడమే లక్ష్యంగా పెట్టుకున్నారని వెల్లడించారు. నిందితులపై చట్ట వ్యతిరేక కార్యకలాపాల నిరోధక చట్టంలోని పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఇక్కడ ఈ సెక్షన్ వచ్చింది కాబట్టి సందర్భంగా చెప్తూ ఉన్నా, దీన్ని కూడా నిషేధించాలి, దీన్ని కూడా రిమూవ్ చేయాలని చెప్పేసి అప్పుడప్పుడు కాంగ్రెస్ నాయకులు హామీలు ఇస్తూ ఉంటారు, దీన్ని మిస్యూజ్ చేస్తున్నారని చెప్పి. ఇది మిస్యూజ్ చేయడమా చెప్పండి? కానీ కాదు కదా, ఉగ్రవాదులను పట్టుకోవడం కూడా ప్రాబ్లమే కొన్ని పార్టీలకి. ఇక ఈ ఈ కేసులో తదుపరి విచారణ చేపట్టనున్నట్లుగా పోలీసులు వెల్లడించారు. కాగా గతేడాది నవంబర్లోనూ బారాముల్లా పోలీసులు లష్కరే తోయిబాతో సంబంధం ఉన్న నలుగురు ఉగ్రవాదుల్ని అరెస్టు చేసిన సంగతి తెలిసిందే.